హలో అండి, ఈరోజు నేను కొబ్బరి అన్నం అయితే వండుతున్నాను. సింపుల్గా ఎలా వండాలో నేనైతే మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ నేను కొబ్బరి అన్నం కోసం తాలింపుకి ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి one two three four four spoons అయితే ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆయిల్ కొంచెం వేడెక్కాలి కదా, సో కొంచెం వేడెక్కేదాకా వెయిట్ చేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. సో చూసారా, ఇంగ్రీడియంట్స్ మసాలా దినుసులు అన్నీ కూడా ఆయిల్లో వేసేసుకోవడమే. ఫ్రేగ్రెన్స్ అయితే సూపర్ వస్తుంది. మసాలా దినుసులు అన్నీ వేసాం కదా, సో స్మెల్ బాగుంది. ఇప్పుడు నేను రైస్ కోసం ఆనియన్స్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవేమో కర్రీ కోసం కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపా సారీ పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నా ముందుగానే. సో మనం ఏవైతే రైస్ కోసం కట్ చేసుకున్నామో బారుగా ఆ ఆనియన్స్ అయితే నేను కర్రీ ఆయిల్లో వేసేస్తున్నా. ఇక్కడ బిర్యానీ లీఫ్ రెండు ఆకులు అయితే వేస్తున్నాను. చూసారా, ఆనియన్స్ అయితే చక్కగా వేగుతున్నాయి కదా. ఈ ఆనియన్స్ వేగడం కోసం అందరికీ తెలిసిన టిప్పే కదా, ఆనియన్స్ త్వరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేసుకుంటున్నాను రైస్ కోసం కదా, రైస్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేస్తున్నాను.
అలాగే కొంచెం పచ్చిమిర్చి సన్నగా చీలికలు చేసి పెట్టుకున్నాను, ఇలా ఇవి కూడా వేస్తున్నాను. సో వీటిని ఇప్పుడు వేయించేసుకుందాం. ఇది కొబ్బరి అన్నం కదండి, అందుకని నేను నెయ్యి అయితే వేయలేదు. జస్ట్ నేను వేసింది ఏంటంటే ఆయిల్ మాత్రమే వేసి వేయించుకుంటున్నాను. కొబ్బరి పాలు పోస్తాం కదా, ఇంకా నెయ్యి ఎందుకు అని ఆయిల్ కూడా తక్కువే వేసాను. సో ఇవి పూర్తిగా చక్కగా దోరగా వేగనీయాలి. చక్కగా ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదండి. సో ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అలాగే పుదీనా కూడా వేస్తున్నానండి. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. సో వీటన్నిటిని కూడా ఆయిల్లో వేయించేద్దాం. సో ఇవైతే చక్కగా వేగిపోయినాయండి. సో నేను ఇవి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దినుసులన్నీ వేయించుకున్నాక ఈ స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఈ మసాలా తీసి చక్కగా వేయించుకున్న మసాలానంతా పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇదిగోండి బియ్యం శుభ్రంగా అయితే నేను కడిగి పెట్టుకున్నాను. ఈ కడిగిన బియ్యాన్ని ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని నేను ఈ డబ్బాతో మూడు డబ్బాల రైస్ అయితే వేసుకున్నాను అనమాట. ఈ మూడు డబ్బాల రైస్కి ఇదిగోండి కొబ్బరి పాలు కొబ్బరి పాలు అయితే తీసి పెట్టుకున్నాను కదా. ఈ మూడు డబ్బాల బియ్యానికి బి డబ్బా బియ్యంకి డబ్బా పాలు చొప్పున పోస్తున్నాను. One two two and half. నేనంటే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇవైతే టూ అండ్ హాఫే వచ్చినాయి పాలు. ఇప్పుడు మిగిలిన వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మూడు డబ్బాలకు మూడు బియ్యం, అలాగే హాఫ్ హాఫ్ గ్లాసు డబ్బాతో వాటర్ అయితే పడతాయి అనమాట. ఇప్పుడు ఆ మూడు ఆరులో డబ్బాన్నర అవుతాయి. అట్లాగే ఇవి మూడు డబ్బాలు కదా, ఇవి కొంచెం వాటర్ ఫిల్ చేయాలి.
ఇదిగోండి, హాఫ్ డబ్బా ఉన్నాయి వాటర్ అని చెప్పాను కదా, దీనికి మిగిలిన వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. దీంతో మూడు డబ్బాలు పాలు అయితే పోసేసాను. ఇప్పుడు ఇంకా డబ్బాకి డబ్బన్నర వాటర్ అన్నాను కదా, సో ఇప్పుడు ఇంకా మనం పోయాల్సింది డబ్బాన్నర వాటర్. సో ఇదిగోండి, డబ్బా వాటర్ పోసేసాను, ఫినిష్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా హాఫ్ వాటర్ వేయాలి కదా, హాఫ్ వాటర్కి కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఎందుకు అంటే మనం ఎంత శుభ్రంగా బియ్యాన్ని వడకట్టినా అందులో కొంచెం వాటర్ అనేది ఉండిపోతుంది కదా, కాబట్టి ఆ వాటర్ని కోసం నేను ఇక్కడ పోయాల్సిన వాటర్ని, అంటే హాఫ్ డబ్బా పోయాల్సిన వాటర్ని కొంచెం తగ్గించి ఇక్కడికి వాటర్ అయితే వేస్తున్నాను. ఓకే, పర్ఫెక్ట్. ఇక చూడండి, వాటరు హాఫ్ డబ్బా వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి పాలల్లో శుభ్రంగా కలిపేసుకుందాం. ఇక్కడ బిర్యానీకి అయితే మనము ఎసరు తెరలని ఇస్తాం కదండి, చక్కగా తెరలేటప్పుడు రైస్ వేసుకుంటాము. ఇక్కడ అలా కాదు, పాలు విరిగిపోతాయి అనమాట. ఇవి కొబ్బరి పాలు కాబట్టి మనం తాలింపుని ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఈ ప్రిపేర్ చేసుకున్న తాలింపు పాలు వేసుకున్న ఈ రైస్లోకి నేనైతే షిఫ్ట్ చేసేస్తున్నాను. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం అండి. మీకు నచ్చితే ఇందులో కొంచెం పసుపు కూడా వేయించి వేసుకోండి. నాకైతే కొంచెం వైట్గానే కొబ్బరి అన్నం కదా, తెల్లగా కనిపిస్తుంటేనే ఇష్టంగా అనిపిస్తుంది, అందుకని నేనైతే పసుపు వేసుకోలేదు. చూసారా, ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా కంప్లీట్గా ఇలా షిఫ్ట్ చేస్తాను. మీరు చూసారా, ఇందాకే నేను తాలింపులోనే మస్ సాల్ట్ కూడా, ఉప్పు అన్నానికి సరిపడా ఉప్పు కూడా వేసి కలిపేశాను అనమాట. చూసారా, ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. చూసారా, ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత చక్కగా ఇప్పుడు మనం వైట్ రైస్ ఎలా వండుకుంటామో అలా వండేసుకోవడమేనండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రైస్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. రైస్ పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. చాలా సింపుల్ అండి. కొబ్బరి అన్నం వండుకోవాలి అంటే పెద్ద ప్రాసెస్ అయితే ఏమక్కర్లేదు. చాలా అంటే చాలా సింపుల్గా ఇలా రైస్ని అయితే వండేసుకోవచ్చు. రైస్ ఉడికిన తర్వాత రైస్ ఎలా వచ్చింది ఏంటి అన్నది కంటిన్యూషన్ చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్?